ఐఏఎస్ అధికారి స్మిత సబర్వాల్ లేటెస్ట్ గా ఫేస్బుక్ లో పెట్టిన ఓ రీల్ వైరల్ అవుతోంది. కొండపోచమ్మ సాగర్ దగ్గర ఆమె తీసుకున్న రీల్ సంచలనంగా మారింది. కేసీఆర్ హయాంలో నిర్మించిన ఈ సాగర్ పై revanth reddy సర్కార్ అనవసరంగా ఆరోపణలు చేస్తుందా, అదే ఉద్దేశం తెలిపేందుకు ఈ రీల్ పెట్టిందా అని నేటిజన్స్ ప్రశ్నిస్తున్నారు. కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు స్మిత సబర్వాల్ సీఎం సెక్రటరీగా ఓ వెలుగు వెలిగారు. మిషన్ భగీరథ ఇన్ఛార్జ్గా కొనసాగారు. దేశంలోనే నిత్యం హెలికాప్టర్లో ప్రయాణించిన ఐఏఎస్ అధికారిగా గుర్తింపు పొందారు. సీఎం కార్యదర్శి హోదాలోనే స్మిత సబర్వాల్ అనేక ప్రాజెక్టులు, ఎత్తిపోతల పథకాల పరిశీలనకు వెళ్లేవారు. కేసీఆర్ సొంత జిల్లా మెదక్లో కొండపోచమ్మ ప్రాజెక్టును కూడా ఆమె సందర్శించారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక ఓడలు బండ్లైనట్టు కేసీఆర్ హయాంలో సీఎం సెక్రటరీగా ఉన్న స్మిత సబర్వాల్ ప్రస్తుతం డిప్యూటీ కలెక్టర్ ర్యాంక్ హోదాలో పనిచేస్తున్నారు. రేవంత్ సీఎం అయ్యాక కూడా ఓ ఐఏఎస్ అధికారిగా వచ్చిన స్మిత ఆయన్ని కలవలేదు. కొన్ని రోజుల తర్వాత సీతక్క మంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు మాత్రమే సెక్రటేరియట్కు వచ్చారు. అప్పుడు మంత్రి సీతక్కతో మాట్లాడుతూ స్మిత సబర్వాల్ కాలు మీద కాలు వేసుకొని కూర్చోడాన్ని గిరిజన సంఘాల నేతలు తప్పుబట్టారు. స్మిత తన యాటిట్యూడ్ను ప్రదర్శించిందని ఆరోపించారు. బీఆర్ఎస్ గవర్నమెంట్తో స్మిత పనిచేసినప్పుడు పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీ నేతల నుంచి విమర్శలు ఎదుర్కొన్నారు. అందుకే revanth reddy ఆమెను పక్కన పెట్టి ప్రాధాన్యత లేని పోస్టులో వేశారు. కాంగ్రెస్ సర్కార్ హయాంలో ఎలాంటి ప్రాధాన్యత లేని పోస్టులో వేయడంతోనే స్మిత సబర్వాల్ మళ్లీ రీల్స్ చేస్తున్నట్టు విమర్శలు వస్తున్నాయి. కేసీఆర్ హయాంలో పనిచేసినప్పుడు ఆమె ప్రభుత్వ పథకాలను ప్రమోట్ చేసేలా రీల్స్ చేసేవారు. కొత్త సెక్రటేరియట్, అంబేద్కర్ స్టాచ్యూ, అమరవీరుల జ్యోతి, కొత్త ప్రాజెక్టుల దగ్గర స్మిత సబర్వాల్ రీల్స్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఆమె ఫేస్బుక్ అకౌంట్ నుంచి ప్రభుత్వానికి సంబంధించిన ప్రకటనల వీడియోలు, ఇమోజిస్ కూడా ప్రమోట్ చేసేవారు. కీలక పదవిలో ఉన్న ఐఏఎస్ అధికారి రీల్స్ చేయడమేంటని గతంలో విమర్శలు వచ్చాయి. అప్పట్లో కేసీఆర్ ప్రభుత్వం అండ ఉండడంతో ఆమెను ఎవరూ ఏమీ అనలేని పరిస్థితి ఉండేది. రీసెంట్ గా స్మిత సబర్వాల్ కొండపోచమ్మ సాగర్ను సందర్శించారు. ఈ సందర్భంగా ప్రాజెక్ట్ అంతా కనిపించేలా రీల్స్ చేశారు. ఆమె కూర్చోవడం, నడుస్తూ వెళ్లడం లాంటి దృశ్యాలు ఈ రీల్లో ఉన్నాయి. సహజంగానే నేచర్ లవర్ అయిన స్మిత తనకు అలవాటైన ఇలాంటి రీల్స్ తీయడంలో తప్పేమీ లేదు. కానీ కాళేశ్వరం ప్రాజెక్టు మీద revanth reddy సర్కార్ గరం గరంగా ఉంది. ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వ పథకాల మీద తీవ్ర విమర్శలు చేస్తూ శ్వేతపత్రాలను విడుదల చేస్తున్నారు. అన్నారం బ్యారేజ్లో ఇసుక మేటలు, మేడిగడ్డ కుంగిపోవడం లాంటి అనేక లోపాలను మంత్రులు బయటపెడుతున్నారు, సమీక్షలు నిర్వహిస్తున్నారు. కానీ ఈ టైంలో కొండపోచమ్మ సాగర్ను స్మిత సబర్వాల్ సందర్శించి దాన్ని ప్రమోట్ చేసేలా రీల్స్ చేయడాన్ని కొందరు తప్పుపడుతున్నారు. కేసీఆర్ ప్రాజెక్టులు ఎంత బాగున్నాయో, అపర భగీరథుడు కేసీఆర్ అని అర్థం వచ్చేలా ఆమె రీల్స్ చేస్తున్నారా అని ప్రశ్నలు వస్తున్నాయి. ఇది సీఎం రేవంత్ రెడ్డిని బద్నాం చేయడానికే అంటున్నారు కొందరు. ఫేస్బుక్ లో స్మిత సబర్వాల్ పెట్టిన రీల్స్ ఇప్పుడు వైరల్ గా మారుతున్నాయి.